నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో అయితే ప్రెసెంట్ నేను ఈ శారీ వేసుకున్నాను, బాంధనీ శారీ అండి. సూపర్ హైలైట్ ఉంది. ఈ శారీ అయితే చూపిస్తున్నాను. వీడియోలో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. ఫస్ట్ శారీ చూపిస్తాను. జ్యువెలరీ అయితే చూపించట్లేదండి. శారీ వచ్చేసి ఇదనమాట. జ్యువెలరీ ఆల్రెడీ నేను ఈ బ్లాక్ బీడ్స్ ఇవాళ వీడియో చేశాను, బ్లాక్ శారీస్ అండ్ ఈ బ్లాక్ బీడ్స్ తోటి ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, దాంట్లో చూడొచ్చు. ఇదనమాట శారీ మనకి ఇలా వస్తుంది, బ్యాగ్ ప్యాకింగ్లో వస్తుంది నీట్గా. ఇలా బ్యాగ్ అయితే వస్తుంది, జిప్ ఉంటుంది బ్యాగ్కి వచ్చేసి. శారీ కలర్ వచ్చేసి మంచిగా ప్యూర్ వైట్ కలర్ శారీ. హ్యాపీగా మనం పట్టు శారీస్కి అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ బ్యాగ్స్ వచ్చేసి మనకి ప్యూర్ వైట్ శారీ అయితే ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అనేది. ప్యూర్ వైట్కి బాందిని స్టైల్లో బాటిల్ గ్రీన్ కలర్లో ఈ బాందిని స్టైల్ అనేది ఇచ్చున్నారు అనమాట. శారీ మొత్తం కూడా క్లాత్ వచ్చేసి సూపర్ హైలైట్ అండి. షిఫాన్ క్లాత్ వచ్చేసి ఎంత బార్డర్ కూడా మరూన్ రెడ్ ఇచ్చున్నారు. మిర్రర్ వర్క్ తో స్కాల్ప్ కట్ లా ఇచ్చేస్తున్నారు. ఇలా చూడొచ్చు, కట్ వర్క్ అనేది వచ్చింది. ఇక్కడ చూస్తున్నారా, ఇలా కట్ వర్క్ వచ్చేసింది. ఇక్కడంతా white colour and green colour తో హైలైట్ అయింది. ఇక్కడ కూడా మనకి మళ్ళీ మిర్రర్ వర్క్ వచ్చింది. ఇది రేకు మిర్రర్ అండి, గ్లాస్ కాదు, రేకు మిర్రర్ అనమాట. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్, చాలా స్మూత్ అండ్ హైలైట్ ఉంది. లైట్ వెయిట్ ఉంది శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ అయితే మనకి ఇలా వచ్చింది. చిన్న చిన్న బాందిని డిజైన్ లో వైట్ కలర్ బాందిని డిజైన్ లో వచ్చింది. చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి. పెద్దదిగా ఇచ్చున్నారు. బ్లౌజ్ డిజైన్ చేస్తే బాగుండేది, చెప్పాను కదా వర్క్ చాలా ఎక్కువ ఉంది. సో అందుకని చెప్పి డిజైన్ చేయడం నాకు పాసిబుల్ అవ్వట్లేదని బ్లౌజ్ బుట్ట హ్యాండ్స్ పెట్టుకున్నా, కొంచెం యూనిక్ అండ్ డిఫరెంట్ స్టైల్లో చేసుకున్నా చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు. బ్లౌజ్ అండ్ బార్డర్ పళ్ళు అంతా సేమ్ కలరు. చాలా ప్రిటీ ఉంది కదా, చాలా బాగుంది. ఇక్కడ మిర్రర్ వర్క్ వచ్చేసింది, ఇక్కడ షైనింగ్ అవుతుంది కదా ఇది. ఇక్కడ కట్ వర్క్ కూడా మిర్రర్ వర్క్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు కట్ వర్క్ వచ్చింది కదా, ఇదంతా మిర్రర్ వర్క్. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది, చాలా బాగా హైలైట్ అయింది అనమాట. శారీ మొత్తం కూడా మనం వేసుకుంటే లుక్ చూడొచ్చు, చాలా బాగుంది, కన్వీనియంట్ ఉంది. స్లిమ్ గా కూడా కనిపిస్తాము, కొంచెం సన్నగా కనిపిస్తాము, చాలా చాలా బాగుంది అనమాట. పక్కా కన్వీనియంట్ ఉంది.
చాలా బాగా హైలైట్ అవుతుంది. చిన్న చిన్న అకేషన్స్ కి, పార్టీస్ కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది శారీ అయితే. మొత్తం శారీ చూడొచ్చు ఎంత బాగుంది, సూపర్ హైలైట్. మంచి వైట్ కలర్ అన్నమాట. ఇదంతా కూడా సూపర్ హైలైట్ ఉంది. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. బార్డర్కి వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ వచ్చింది, చూడొచ్చు బార్డర్ ఎంత బాగుంది అని. చాలా బాగుంది బార్డర్ వచ్చేసి ఇలా మిర్రర్ వర్క్తో చాలా బాగా హైలైట్ అవుతుంది. అండ్ బాందిని డిజైన్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది అసలు, చాలా చాలా బాగా హైలైట్ అవుతుంది. అండ్ పై వైపు కూడా మన పై వైపు కూడా ఇలా వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా సూపర్ సూపర్ హైలైట్ అన్నమాట. శారీ అయితే ఎవరు మిస్ అయ్యొద్దండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. స్టాక్ వచ్చేసి 250 శారీస్ ఏమో ఉన్నాయి జస్ట్ మన దగ్గర, ఎక్కువ లేదు అంతకంటే. సో కొంచెం ఫాస్ట్గానే కాంటాక్ట్ అవ్వండి. Thank you.